అందరినీ సాయం చేయమని అడిగామయ్యా, ఎవరూ ముందుకు రాలేదయ్యా. కొంతమంది తిండి గతి లేక వలసెల్లి పొరుగురులో కూలీనాలి చేసుకుంటున్నారయ్యా.
వాడి రక్తంతో తడిచాకే మళ్ళీ మా పొలాల్లో విత్తనాలు మొలకెత్తుతాయి. ఊరంతా మీ రాక కోసం ఎదురు చూస్తోందయ్యా.
వాడెవడో ఎలాంటి వాడో నాకు తెలియదు, కానీ మీ పొలాల్ని మనుషుల్ని నేను కాపాడతాను. మీ ఊర్లో మళ్ళీ వ్యవసాయం జరుగుతుంది, ఇది సత్యం. మీరు అడుగుతున్న సహాయం చేస్తున్నందుకు మీ పొలంలో పండే గుప్పిడు ధాన్యం ఇవ్వండి, చాలు.
చాలా సంతోషం అయ్యా, సంతోషం.
హ్మ్.
ఉంటాను.
రేయ్, సుల్తాన్ ఎయిర్పోర్ట్ లో దిగాడంట, త్వరగా వంటలు కానీ రా.
అయిపోవచ్చింది.